తేదీ నుండి ఇరవై రెండవ తేదీ వరకు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డిప్యూటీ సీఎం గారైన
అలా చెయ్యాలి పెట్టారు.
ఫోటో పడిపోతున్నాం అంట అందులో.
రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా తణుకు నియోజకవర్గ ప్రజలందరి తరఫున పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈరోజు ఒక పర్యావరణ శాఖ మంత్రిగా రాష్ట్రంలో హరితవనాన్ని పెంపొందించాలనే తపనతో పనిచేస్తూ అన్ని రంగాల్లోనూ కూడా రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి చేయాలనే ఒక తలంపుతో పవన్ కళ్యాణ్ గారు నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఈరోజు రాష్ట్రాన్ని అన్ని విధాలుగా ముందుకు తీసుకెళ్లాలనే ఉద్దేశంతో ఎంతో నిబద్ధతతో ఆయన తన శాఖల్ని సమర్థవంతంగా నిర్వహిస్తూ ఆ శాఖల్లో ఉన్నటువంటి అన్ని సమస్యల్ని పరిష్కరించే దిశగా కృషి చేస్తున్నటువంటి విషయం మనందరికీ కూడా తెలుసు. రోజు పవన్ కళ్యాణ్ గారు ఒక వ్యక్తి కాదు, ఒక శక్తిగా, ఒక వ్యవస్థగా ఎంతోమంది యువతని ప్రభావితం చేసి ఈ రాష్ట్రంలో ఎంతోమంది యువతకి మార్గదర్శకంగా నిలుస్తున్నటువంటి విషయాన్ని మనందరం కూడా ఒకసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అటువంటి వ్యక్తి ఈరోజు కూటమి ప్రభుత్వంలో ఒక ఉప ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర అభివృద్ధితో పాటుగా ఈ యువత భవిష్యత్తుని కాపాడే విధంగా, యువతకు దిశానిర్దేశం చేసే విధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంతో కలిసి పనిచేస్తూ ఈరోజు రాష్ట్రాన్నే అభివృద్ధి చేయాలి, ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగాను కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో అన్ని విధాలుగాను కూడా వెనకబడినటువంటి రాష్ట్రాన్ని పునర్నిర్మించుకోవాలని ఒక తపనతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి, ఇటు రాజకీయాల్లో ఒక సేవా తత్పరతతో పనిచేస్తున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ఒక సినిమా హీరోగా ఇండస్ట్రీలోనే కాకుండా యావత్ దేశ ప్రజల అభిమానాన్ని చూరగొన్నటువంటి వ్యక్తి. తన నటనా చాతుర్యంతో ఎంతోమంది ప్రేక్షకుల అభిమానాన్ని సంపాదించుకుని వారి గుండెల్లో సుస్థిరమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు నియోజకవర్గంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి అభిమానులు పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా అభినందనీయమని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. వృక్షో రక్షిత రక్షిత అనే అనేది ఏదైతే ఉందో దానికి అనుగుణంగా ఎదురు వృక్షాలను పెంచడం ఈరోజు రాష్ట్రాన్ని కాపాడుకునే విధంగా, భవిష్యత్ తరాలను కాపాడే విధంగా ఉంటుందనేది ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చినటువంటి పిలుపు. ఈరోజు అందులో భాగంగా ఈరోజు మొక్కలు నాటే కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున నియోజకవర్గంలో ఉన్నటువంటి నలభై ఎనిమిది గ్రామాలతో పాటుగా తణుకుపట్నంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించి అన్ని గ్రామాల్లో పవన్ కళ్యాణ్ గారి జన్మదిన వేడుకల్ని ఎంతో ఘనంగా పర్యావరణాన్ని కాపాడే విధంగా నిర్వహిస్తున్నాం.